Audio Jungle.
శ్రావణ మాసంలో కృష్ణాష్టమి రోజున దేవకి వసుదేవుకు కృష్ణుడు జన్మించాడు. సూర్యుడు సింహరాశిలో ప్రవేశించినప్పుడు ఈ మహోత్సవాన్ని జరుపుకోవాలి. షష్టమి రోజున అల్పాహారం తీసుకొని అష్టమి రోజున ఉపవాసం చేసుకోవాలి. ఉపవాసం చేసిన వారికి జన్మాంతరం పాపాలు నశిస్తాయి. తెల్లవారుజామునే లేచి నువ్వులు ఒంటికి రాసుకొని నది స్నానం చేయాలి. కృష్ణాష్టమి కోసం ఒక అందమైన మండపాన్ని నిర్మించి పూలు మరియు వస్త్రాలతో అలంకరించాలి. మండపంలో కృష్ణుడు, బలరాముడు, దేవకి, వసుదేవ, యశోద, నందరాజు ప్రతిమలు ఉంచాలి. కంసుడు, దానవులు, కలియ సర్పం వంటి కథానాయకుడు కూడా చూపించాలి. భక్తితో షోడశోపచారాలతో కృష్ణుని పూజించాలి. ప్రణవంతో ప్రారంభించి ప్రభవంతో ముగించి వసుదేవ, దేవకి, యశోద, నందరాజు పూజ చేయాలి. చంద్రోదయం తర్వాత శ్రీహరిని స్మరించి చంద్రునికి అర్ఘ్యం సమర్పించాలి.